నమస్తే, Galam News స్వాగతం. నా పేరు వరద నాగేశ్వరరావు. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
भारत माता की भारत माता की वंदे वंदे वंदे
జై, జై, మాతరం, మాతరం, మాతరం.
जोहार पुण्य श्लोका अहिल्याबाई होलकर,
జోహార్ జోహార్.
And the brothers and sisters present here, आप सभी को नमस्कार, प्रणाम, राम राम, जय जोहार। Much has been already spoken by the earlier speaker. Therefore, I am not taking your much time. But it is, I am very happy to be here in Rajahmundry. Rajahmundry is called to be the cultural capital of Andhra Pradesh. It is rich heritage of further. It is the parliamentary constituency of Didi D. Purandeswari ji, to whom I have worked as a state president B J P Chhattisgarh when she was in charge of our state. A renowned place, the Rajahmundry, where I am here with you to celebrate the Christ century birth anniversary of Ahilyabai Holkar. Today, thirty-first of May, her third century birth anniversary is the day. She was born on thirty-first of May seventeen twenty-five and very little age, teenage. Only in eight years of age she was got married with a royal place, royal palace of Malhar Rao Holkar. His son Khanderao Holkar. And she belonged to a small farmer family. Now she became the daughter-in-law of a royal family. She was member of a royal family. Ji. There she was participating in the government work and she was got widow after sad demise of her husband in the
వారు చేనేత చీరని ధరించారు. అసలు చేనేత అంటే ఏంటి? మన భారతదేశంలో అగ్గిపెట్టిలో ఒక చీరని నేసేటువంటి పరిస్థితి భారతదేశంలో ఉండేది. ఆరు గజాల చీరని, ఏడు గజాల చీరని ఒక అగ్గిపెట్టిలో నేసేటువంటి కల్చర్ ఉన్నటువంటి దేశం భారతదేశం. ఇంత అద్భుతమైనటువంటి దేశం ప్రపంచంలో ఎక్కడా కూడా లేదు. ఆవిడ చేనేత చీర ధరించారా అంటే ఎందుకు ధరించారు చేనేత చీరని? ఎలాంటి కల్చర్ మన దేశంలో ఉంది, ఎలాంటి ఆలోచన విధానం మన దేశంలో ఉంది. ఒక చీర మీరందరూ కూడా ఇప్పుడు ధరిస్తున్నారు. ఆవిడ కట్టిన చీరను మనం అందరం కూడా గమనిస్తున్నాం. ఈ చీరను ఎక్కడ కూడా కుట్టాం, ఈ చీర ఏ టైలర్ కూడా కుట్టాడు. ఆ చీరను మీరు ఎంతో అందంగా నేసేటువంటి పరిస్థితి ఉంది, ధరించేటువంటి పరిస్థితి ఉంది. ప్రపంచ దేశాల్లో ఎక్కడ కూడా ఇంత అందమైనటువంటి అలంకరణ ఉన్నటువంటి దేశం లేనే లేదనేటువంటి విషయాన్ని మీ అందరూ కూడా తెలియజేస్తున్నా.
ఈ ర్యాలీ ర్యాలీ నిర్వహించడానికి సహకరించినటువంటి శ్రీదేవి గారు, హారిక గారు, లక్ష్మీ సంతోష్ గారు, ఈ వేదిక నిర్మాణం దగ్గర జాగ్రత్తలు చేసుకున్నటువంటి పరిమి రాధాకృష్ణ గారు, గుర్రాల వెంకట్రావు గారు, చింతపల్లి సతీష్ గారు, ఈ భోజన ఏర్పాట్లు చూసుకుంటున్నటువంటి యువమోర్చా టీం కందుకొండ రమేష్ గారు, అదేవిధంగా అడబాల రామకృష్ణ గారు, రొంగల గోపి గారు, అదేవిధంగా ఈరోజు రాజమండ్రిలో భారతీయ జనతా పార్టీ కార్యక్రమం చాలా అందంగా జరుగుతుందండి. అంటే ఫ్లెక్సీ ఫ్లెక్సీ అలంకరణ చేసింది ఎస్సీ మోర్చా తగరం సురేష్ గారు, మట్టాడి రమణ గారు, షాజీద్ గారు, కాలేపు సాయి గారు, అదేవిధంగా సుమన్ గారు. స్వాగతం పలికింది మహిళా మోర్చా డిస్ట్రిక్ట్ జనరల్ సెక్రటరీ మీనాక్షి గారు అండ్ టీం. అదేవిధంగా స్పెషల్ thanks ప్రతి కార్యక్రమంలో కూడా మేమున్నామని చెప్పి ముందుకు వస్తున్నటువంటి పోనంగి పవన్ గారు, రవిశంకర్ గారు, కాకరాల పవన్ గారు, సిద్ధగాని వెంకట్ గారు. అదేవిధంగా ఈ కార్యక్రమం మహిళతో ఈ విధంగా అందంగా సుందరవనంగా జరిగింది. దాని వెనక బాగా కృషి చేసినటువంటి మన మహిళా మోర్చా నాయకులందరూ కూడా నిర్మలా కిషోర్ గారు, ప్రసన్న గారు, రజనీ గారు, అదేవిధంగా ఈ కార్యక్రమానికి జిల్లా కార్యక్రమానికి ఇన్ఛార్జీలుగా ఉన్నటువంటి సుబ్రహ్మణ్య సింగ్ గారు, రజనీ గారు, మనోజ్ కుమార్ గారు, అదేవిధంగా వాహనాలను ఏర్పాటు చేసినటువంటి మన ఎమ్మెల్యే అనపర్తి అనపర్తి ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి గారు ప్రత్యేకంగా ఎంత భారీ హోటల్ని, భారీ సభని మనకి అవకాశం కల్పించి భారతీయ జనతా పార్టీ ఎప్పుడు అడిగినా కానీ నా సహకారం ఎప్పుడు మీకు ముందే ఉంటుందని చెప్పి తెలియజేసి ముందుకు వచ్చేటువంటి మన యోగానంద్ గారు, మంజీరా హోటల్ యజమాని యోగానంద్ గారు, అదేవిధంగా వారి యొక్క సిబ్బందికి వారందరికీ కూడా పేరు పేరున మేము కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం.
Audio Jungle.